Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛను పొందుతున్నటువంటి వికలాంగులందరికీ కూడా ఇక నుంచి ప్రత్యేకమైనటువంటి కార్డులను అయితే పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే 6000 రూపాయల పింఛను తీసుకునే వారికి ఒక రకం కార్డు, ఇక పూర్తిగా పింఛను తీసుకునే వారికి ఒక కార్డు, అలాగే మనకు 80% కంటే ఎక్కువ అంటే 15,000 రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి వారికి ఒక కార్డు, ఇట్లా సదరం సర్టిఫికెట్లో ఇలాంటి మూడు రకాల కార్డులను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొత్త పింఛన్ల పంపిణీలో భాగంగా స్పౌస్ పింఛన్లకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించి జూన్ 1వ తారీఖున 1 లక్ష మంది మహిళలకు ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీలలో భాగంగా కొత్తగా సదరం సర్టిఫికెట్కు దరఖాస్తు చేసుకున్న వారికి, అంటే స్లాట్ బుక్ చేసుకున్న వారికి మూడు రకాల కార్డులు, మూడు రంగుల కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి మొత్తానికి ఈ కొత్త పింఛన్లకు ఈ నెల 20 నుంచి అవకాశం ఇస్తామని, అంటే ఈ రోజు నుంచి అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం మరి కాసేపట్లో cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభం కాబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటారు, ఈ కొత్త పింఛన్లకు ఆమోదం వస్తుందా లేదా అని చెప్పేసి మనకు మధ్యాహ్నం పైన అయితే తెలుస్తుందన్నమాట. తర్వాత మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి వికలాంగులు తీసుకుంటున్నటువంటి పింఛన్ పంపిణీలో భాగంగా ఈ ప్రత్యేకమైనటువంటి కార్డులు అయితే వారికి పంపిణీ చేయబోతున్నారు. మనకు ఎవరికి పంపిణీ చేస్తారు ఏంటి, అలాగే మనకు ఏ విధంగా మనం పింఛన్ పొందవచ్చు అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఇప్పటికే స్పౌస్ పింఛన్కు ఇంకా దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకుంటే మనకు 1వ తారీఖున జూన్ 1వ తారీఖున పింఛన్ ఇస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మరి పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. పింఛన్ అనేది ఒక రోజు వచ్చి లేకపోతే ఒక నెలలో ఇచ్చి ఆగిపోయేది కాదు. మనకు జీవితాంతం లైఫ్ లాంగ్ కూడా మనకు పింఛన్ పంపిణీ అయితే చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకి ఈ పింఛన్ అనేది సాదా విషయం కాదు, ప్రతి నెల కూడా ఇస్తారు మీకు. కాబట్టి పింఛన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని అనేది పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే, ఆ గంట పైన నొక్కండి. దానిపైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. మరి ఇక్కడ రెండు కేటగిరీల వారికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇప్పటికే మనకు ఎవరైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే గత అక్టోబర్ అంటే గత డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 వరకు కూడా ఎవరికైనా భర్త పింఛను వస్తుండి భర్త కనుక చనిపోయి ఉంటే వారికి స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం కల్పించింది. వారు అప్లై కూడా చేసుకోవచ్చు గ్రామ వార్డు సచివాలయానికి వీళ్ళు ఇప్పటికీ అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా జూన్ 1వ తారీఖున వీరికి పింఛను పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి ప్రతి వితంతు మహిళ కూడా మీరు వెంటనే కూడా ఎవరైనా ఇంకా ఈ పింఛన్కి అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా మీ గ్రామ వార్డు సచివాలయానికి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని వెళ్తే చాలు. మరే పత్రాలు కూడా అవసరం లేదు. వెళ్ళి మీరు ఈ యొక్క కొత్త పింఛన్కు, స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. ఇదే చివరి అవకాశం. మళ్ళీ ఇప్పుడు కనుక మీరు అప్లై చేసుకోలేకపోతే మరి మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడైతే అవకాశం ఇస్తారో అప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రోజు నుంచే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారని చెప్పారు. కానీ ఇక్కడ ఈరోజు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 11 గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చే అప్డేట్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే మిగిలినటువంటి వారు వృద్ధాప్య పింఛన్ కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. అలాగే వికలాంగులకు వీళ్ళందరికీ కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి కాసేపట్లో అవకాశం ఇస్తారా లేకపోతే మరీ లేట్ అవుతుందా అనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరుగుతుంది. కాబట్టి పింఛన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. ఒకరోజు వచ్చి ఆగిపోయే పింఛన్ అయితే కాదు, ప్రతి నెల కూడా పింఛన్ వస్తుంది. ప్రతి నెల కూడా మనం పింఛన్ తీసుకోవచ్చు మన జీవితాంతం కూడా. ఒక్కసారి కనుక మనకు పింఛన్ వస్తే మళ్ళీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా మనకు పింఛన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి వికలాంగుల పింఛన్లో ఒక 100 పింఛన్లు తనిఖీ చేస్తే అందులో ఒక 20 పింఛన్లు బోగస్ పింఛన్ల కింద ప్రభుత్వం అయితే లెక్క కడుతూ ఉంది. ఎందుకంటే ఎవరికైనా సరే 40% కంటే పైన వైకల్యం ఉంటే వారికి సదరం సర్టిఫికెట్ ఇస్తారు, దాని ద్వారా వారికి పింఛన్ అనేది వస్తుంది. 40% కంటే తక్కువ ఉంటే వారికి సదరం ఇవ్వరు, ఆ సదరం ఇస్తారు కానీ వారికి పింఛన్ రాదు. మరి ఇట్లా ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ఇది వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ప్రతి నెల కూడా అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడైతే హాస్పిటల్ ఉంటాయో అక్కడికి వెళ్ళాలి, వీళ్ళు తనిఖీ అనేది చేయించుకోవాలంటే మీరు నిజమైనటువంటి వికలాంగత్వం ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేయించుకోవాలన్నమాట. ఇలా చెక్ చేయించుకుని పింఛన్లు అయితే పొందుతూ ఉన్నారు. ఇక ప్రస్తుతానికి చూసుకుంటే వికలాంగులందరికీ కూడా సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేస్తుంది. ఎవరైతే స్లాట్ బుక్ చేసుకుంటారో వికలాంగత్వం ఉండి వారికి ఏం చేస్తుందంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారికి పింఛన్లు అయితే మంజూరు చేస్తుంది. అంటే మనకు సదరం వస్తే పింఛన్ వస్తుంది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సదరం సర్టిఫికెట్లు మన రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే చెల్లుబాటు అవుతాయి. మరి బయట వెళ్తే ఎక్కడ కూడా ఈ సర్టిఫికెట్లు పనికిరావు. వికలాంగులైనా కూడా ఈ సదరం సర్టిఫికెట్ అనేది పనికిరాదు. మరి దీని స్థానంలో కేంద్ర ప్రభుత్వం యూనిక్ డిసాబిలిటీ ఐడెంటిటీ కార్డు తీసుకొచ్చింది. అంటే UDID card, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సదరం సర్టిఫికేట్ అనుకోండి. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సదరం సర్టిఫికేట్తో రాష్ట్ర ప్రభుత్వం ఈ సదరం సర్టిఫికేట్ను అనుసంధానం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే స్లాట్లు బుక్ చేసుకున్న వారందరికీ కూడా కొత్త రకం సర్టిఫికెట్లు అయితే ఇవ్వబోతున్నారు. సదరం సర్టిఫికెట్లు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి యూనిక్ UDID కార్డుతో కలిపి ఇస్తారనమాట. ఇక ఇందులో ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఒక 3 రంగుల కార్డులు ఇస్తామని చెప్పింది. ముఖ్యంగా చూసుకుంటే 40% కంటే వికలాంగత్వం తక్కువ ఉంటే వారికి తెల్ల రంగు సదరం సర్టిఫికేట్ ఇస్తారు. తెల్ల రంగు unique disability ID card, UDID card అంటారు, సదరం కాదు, ఇంకా UDID card ఇస్తారు. 40% కంటే వికలాంగత్వం తక్కువ వస్తే మరి వారికి పింఛన్ రాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. 40% కంటే పైన పింఛన్ వస్తేనే పర్సంటేజ్ మనకు పింఛన్ ఇస్తారు. ఇక 40% కంటే ఎక్కువ వికలాంగత్వ శాతం కనుక వస్తే వారికి పసుపు రంగు కార్డు, పసుపు రంగు UDID card సదరం సర్టిఫికేట్ అనుకోండి, సదరం సర్టిఫికేట్ ఇస్తారు. పసుపు కలర్లో ఉంటే సదరం సర్టిఫికేట్. మరి వీరికి ఏంటంటే 6,000 రూపాయల పింఛన్ అయితే వీరు తీసుకోవచ్చు ప్రతి నెల కూడా. 40% కంటే పైన 1% ఉన్నా కూడా వీరికి పింఛన్ అనుకు వీరికి అర్హులు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 6,06,000 రూపాయల పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి 8,80,000 మంది వరకు కూడా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారు. మరి వారికి పసుపు రంగు సదరం సర్టిఫికేట్ ఇస్తారు. 40% కంటే పైన 80% కంటే లోపు ఉంటే కనుక వారికి పసుపు రంగు సదరం సర్టిఫికేట్ ఇస్తారు. మరి 80% కంటే పైన ఉన్నటువంటి వారికి నీలిరంగు సదరం సర్టిఫికేట్ ఇస్తామని చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నీలి కలర్లో ఉన్నటువంటి నీలిరంగు సదరం సర్టిఫికేట్ ఇస్తారు. ఈ నీలిరంగు సదరం సర్టిఫికేట్ ఉంటే కనుక మీకు 15,000 రూపాయల పింఛన్ అనేది వస్తుంది. మరి ఉద్యోగాల్లో కూడా మనకు వికలాంగులందరికీ కూడా 40% కంటే పైన ఉంటే 4%, ఇక 80% కంటే పైన ఉంటే 8% వరకు కూడా రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే దివ్యాంగులకు తీపి కబురు అయితే అందించింది. మరి 6,000 రూపాయలు 15,000 రూపాయల పింఛను కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే స్లాట్లు బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే గ్రామ వార్డు సచివాలయాలు మీ సేవల ద్వారా అవకాశం కల్పించింది. ఇక వికలాంగుల సదరం సర్టిఫికెట్లు బుక్ చేసుకోవడానికి మరి మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా అవకాశం అయితే ఇవ్వనున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా ఇది ఒక వరం. ఎందుకంటే వికలాంగులను తొందరగా గుర్తించడానికి వీరికి ఎంత పర్సెంటేజ్ ఉండాలని గుర్తించడానికి 3 రంగుల కార్డులను అయితే పంపిణీ చేస్తున్నారు. తెలుపు, పసుపు, నీలం, ఇట్లా 3 రంగుల కార్డులు అయితే ఇస్తారు. మనకు పసుపు, నీలం రంగు ఉన్నటువంటి వారికి మాత్రమే 6,000 15,000 రూపాయల పింఛను వస్తుంది. తెల్ల రంగు సదరం సర్టిఫికెట్ ఉన్న వారికి పింఛన్ అయితే రాదు. ఈ విధంగా ప్రభుత్వం వికలాంగుల పింఛన్లు తనిఖీ చేస్తూనే వికలాంగులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క కార్డులను అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క మనకు ఈ యొక్క సదరం సర్టిఫికెట్లను తీసుకోండి. అలాగే మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీరు రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. మరి ఈరోజు మరి కాసేపట్లో cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే వస్తుంది. తర్వాత మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు ఎవరైనా సరే స్పౌస్ పింఛన్కు అర్హులు ఉంటే కనుక మీరు తప్పకుండా, గతంలో ఏం చెప్పారంటే మాకు ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఫస్ట్ లిస్ట్లో మా పేరు లేదు, మా భర్తకు పింఛన్ వస్తుంది, మా భర్త ప్రభుత్వం చెప్పిన తేదీల్లోనే చనిపోయారు, మరి మాకు ఇక్కడ పేరు లేదని చెప్పారు. ఇప్పుడు రెండో లిస్టు కూడా వచ్చింది. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కనుక్కొని మీ భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకెళ్ళి అప్లై చేసుకోండి. తప్పకుండా మీకు జూన్ 1వ తారీఖున 1,00,000 మందికి పైగా పింఛన్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. జూన్ 1వ తారీఖున మంజూరు పత్రాలు ఇచ్చేస్తారండి. పింఛన్ మాత్రం జూన్ 12వ తారీఖున cm Chandrababu Naidu గారి చేతుల మీదుగా మనకు ప్రారంభించడం అయితే జరుగుతుంది. మరి అక్కడ రెండు పథకాలు కూడా అమలు అవుతాయి ఈ పింఛన్తో పాటుగా. మరి ఇట్లా ప్రభుత్వం అయితే మనకు పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉంది. మరి వికలాంగులకైతే మనకు చాలా క్లారిటీగా ఈ కొత్త కార్డులను అయితే పంపిణీ అయితే చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అది అప్డేటు మనకు పింఛన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.